Hello అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి ఎపిసోడ్ 15. ఇక స్టోరీలోకి వెళ్తే రిషి అలా చెప్పి వెళ్ళాక వేద ఆలోచనలో పడుతుంది. ఏంటి రిషి అలా అన్నాడు అంటే విక్కీ నన్ను love చేస్తున్నాడా? చీచి, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? నేను ఇలా ఆలోచిస్తున్నానని విక్కీకి తెలిస్తే నన్ను ఎంత తప్పుగా అనుకుంటాడు అని అనుకుంటూనే విక్కీని ఎలా అయినా కూల్ చేయాలి అని అనుకొని లేచి బయటికి వెళ్తుంది వేద. వేద, వేద, ఏంటి పిలుస్తున్నా అలా పలకకుండా వచ్చావు అని హిమ అంటే, హిమ మాట్లాడేవి కూడా పట్టించుకోకుండా అస్సలు వినిపించుకోకుండా హిమ విక్కీ ఎక్కడున్నాడు అని అడుగుతుంది వేద. ఇప్పుడే క్యాంటీన్ వైపు వెళ్ళాడు అని హిమ చెప్తే హిమ పిలుస్తున్న పలకకుండా క్యాంటీన్ వైపు వెళ్తుంది వేద. అక్కడ విక్కీ శౌర్య ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వేద నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. వేద వెనుకనే వచ్చిన హిమ కూడా వాళ్ళ పక్కనున్న ఇంకొక చైర్లో కూర్చుంటుంది. అప్పటి వరకు మాట్లాడుకుంటున్న విక్కీ శౌర్య వేద హిమ కూర్చోగానే వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు ఇద్దరు. వేద కూడా ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. విక్కీ వేద వైపు ఒకసారి చూసి తల తిప్పి శౌర్యతో మాట్లాడుతూ ఉంటాడు. తను వచ్చినా కూడా పట్టించుకోకుండా అలా శౌర్యతో మాట్లాడుతూ ఉన్న విక్కీ మీద చాలా కోపంగా ఉంటుంది మన వేద మేడం. అదే టైంలో తనతో మాట్లాడినందుకు కూడా చాలా కోపం వస్తుంది. విక్కీ వైపు ఒకసారి చూసి వెంటనే పైకి లేచి తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. వేద అలా వెళ్ళగానే హిమ కూడా వేద వెనకనే వెళ్ళిపోతుంది. వెళ్తున్న వేద వైపు చూస్తున్న విక్కీని చూస్తూ, బావా తను కావాలని ఎక్కలేదు, ఏదో అనుకోకుండా తన టైర్ పంచర్ అవ్వడంతో అదే టైంలో రిషి అటువైపు వెళ్ళడంతో బైక్ ఎక్కమని ఫోర్స్ చేయడంతో వేద రిషి బైక్ ఎక్కింది. నువ్వు ఇలా తనతో మాట్లాడకుండా ఉన్నందుకు వేద చాలా బాధపడుతుంది తెలుసా అని శౌర్య చెప్తే, టైర్ పంచర్ అయితే నీకైనా నాకైనా కాల్ చేయాలి, అంతేగాని వాడు బైక్ ఎక్కడమేంటి అసలు అని విక్కీ అంటాడు. అది కాదు బావా, ఇంత చిన్న విషయానికి కూడా నువ్వు మరీ ఇంత కోపడ్డం ఏంటి అంటూ విక్కీ వైపు చూసి మాటలు మధ్యలోనే ఆపేస్తాడు శౌర్య. ఇది చిన్న విషయమా? ఆ రిషిగాడి బైక్ ఎక్కడం నీకు చిన్న విషయమా అంటాడు కోపంగా విక్కీ. బావా నిన్ను ఒకటి అడగనా అని శౌర్య అంటే, హా ఏంటి అంటాడు విక్కీ. అడిగాక కోపడకూడదు అని శౌర్య అంటాడు. విక్కీ శౌర్య వైపు కోపంగా విసుగ్గా చూస్తూ ఉంటాడు. అదిగో అప్పుడే కోపంగా చూస్తున్నావు నువ్వు నన్ను అని శౌర్య అంటే, కోప్పడంలే ఏంటి అడుగు అంటాడు విక్కీ. వేద హిమ మనకి మంచి ఫ్రెండ్స్ కదా అని శౌర్య అంటే, హా అవును అంటాడు విక్కీ. ఫ్రెండ్సే కదా అని మళ్ళీ శౌర్య అడుగుతాడు. హా ఫ్రెండ్సే ఏంటి ఇప్పుడు అని విక్కీ అంటే, అంటే వేద పరిచయం అయ్యి మనకి ఫ్రెండ్ అయ్యి కొన్ని డేసే అవుతుంది అంతే కదా అంటాడు శౌర్య. హా అవును ఇప్పుడు ఏంటి అంటాడు విక్కీ. దానికే నీ లవర్ ఎవరో బైక్ ఎక్కినట్టు అలా ఫీల్ అయిపోతున్నావు అంటూ భయంగా విక్కీ వైపు చూస్తాడు శౌర్య.
శౌర్య అలా అడగడంతో విక్కీ ఆలోచనలో పడతాడు. ఎంతసేపటికి విక్కీ ఏమీ మాట్లాడకపోవడంతో శౌర్య బావ అంటే విక్కీ భుజం మీద చేయి వేసి పిలవడంతో విక్కీ ఆలోచన నుండి బయటకు వస్తాడు. ఏమైంది బావా అంతలా ఆలోచిస్తున్నావు అని శౌర్య అంటే, ఏం లేదులే పద అంటే బ్యాగ్ తీసుకొని నేరుగా పార్కింగ్ దగ్గరికి వస్తాడు విక్కీ. విక్కీ వెనుకనే వచ్చిన శౌర్య విక్కీ బైక్ ఎక్కడం చూసి, బావా నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా వెళ్తున్నావేంటి అని శౌర్య అడిగితే విక్కీ శౌర్య వైపు చిరునవ్వుతో ఒకసారి చూసి, టైం వచ్చినప్పుడు చెప్తానులే, నువ్వు వస్తున్నావా నన్ను వెళ్ళిపోమంటావా అని అడుగుతాడు విక్కీ. ఆన్సర్ ఇవ్వనని చెప్పొచ్చుగా, ఇలా బెదిరించడం ఎందుకు అంటూ కామ్గా విక్కీ వెనుకనే కూర్చుంటాడు శౌర్య. శౌర్య అలా అనడంతో విక్కీ పెదాలపైన చిన్న చిరునవ్వు వచ్చి మాయమైపోతుంది. కానీ అప్పటికే శౌర్య అద్దంలో నుండి విక్కీ నవ్వడం చూసి, మనసులో నాకెక్కడో చిన్న డౌట్ ఉంది బావా, కానీ నీ నవ్వుతో నా డౌట్ క్లారిఫై అయిపోయింది, ఇప్పుడు ఇంకా డౌటే లేదు, వేదానే నా చెల్లి, ఇంక ఫిక్స్ అయిపోవచ్చు, పాపం ఎలా భరిస్తుందో ఏంటో నిన్ను అంటూ ఆకాశం వైపు రెండు చేతులు చూపించి, దేవుడా నువ్వే కాపాడాలి నా చెల్లిని అని అనుకుంటూ ఉంటాడు. నీ చెల్లికొచ్చిన డోకా ఏమీ లేదులే, కానీ నువ్వేమీ కంగారు పడకు అంటూ బైక్ని ముందుకు పోనిస్తాడు విక్కీ. విక్కీ అలా అనడంతో విక్కీ వైపు షాక్గా చూస్తూ, బావా మనసులో అనుకున్నవి కూడా నీకెలా తెలుస్తున్నాయి బావా అని అడుగుతాడు శౌర్య. శౌర్య వైపు ఒకసారి తల తిప్పి, మనసులో అనుకోబోయి బయటకన్నావురా వేస్ట్ ఫెలో అంటాడు విక్కీ. He he అవునా బావా, ఏదో ఫ్లోలో అన్నానులే, సరే గాని నువ్వు love చేస్తున్నావా వేదాని అని శౌర్య అడిగితే, అంటాడు విక్కీ. నిజమా బావా, అబ్బా ఎన్ని రోజులకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పావు బావా, అయినా ఇన్నాళ్ళకి నీకు ఒక అమ్మాయి నచ్చింది, అది కూడా వేద లాంటి అమ్మాయి, నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడే ఈ విషయం వేదాకి చెప్తాను అంటూ ఫోన్ తీసుకుని వేదాకి ఫోన్ చేయబోతాడు శౌర్య. వెంటనే విక్కీ సడన్ బ్రేక్తో బైక్ ఆపి, రే ఆగురా ఆగు కాల్ చేయకు అంటూ శౌర్య చేతిలో ఉన్న ఫోన్ లాక్కుంటాడు. విక్కీ అలా తన ఫోన్ లాక్కోవడంతో విక్కీ వైపు చూసి, బావా ఎందుకలా లాక్కున్నావు, ఏమైంది, ఎందుకు ఫోన్ చేయకూడదు అని అడుగుతాడు శౌర్య బైక్ దిగుతూ. విక్కీ కూడా బైక్ దిగి, శౌర్య వేద మనసులో నా మీద ఎటువంటి అభిప్రాయం ఉందో ఫస్ట్ అది తెలుసుకోవాలి, ఒకవేళ వేదాకి నా మీద అటువంటి ఫీలింగ్ ఏమీ లేకపోతే ఈ విషయం తెలిసాక వేద నన్ను ఎంత తప్పుగా అనుకుంటుంది ఒకసారి ఆలోచించు అని విక్కీ చెప్తే, విక్కీ చెప్పిందంతా విన్నాక సారీ బావా నేను అసలు ఆలోచించలేదు ఇదంతా అంటాడు శౌర్య. అందుకే ముందు తన మనసులో ఏముందో తెలుసుకోవాలి, అప్పుడే నా మనసులో మాట చెప్తాను అంటాడు విక్కీ. విక్కీ చెప్పిందంతా విని శౌర్య విక్కీని హక్ చేసుకొని, బావా నీ అంత బాగా ఎవరూ ఆలోచించారు బావా, నువ్వు అసలు సూపర్ బావా అంటాడు శౌర్య. సరే పద, రేపటి నుండి మనకి చాలా పనులున్నాయంటాడు విక్కీ. ఏం పనులు బావా అని శౌర్య అడిగితే, ముందు నీ చెల్లి నా గురించి ఏమనుకుంటుందో తెలియాలి, తర్వాత తర్వాత నువ్వే చూస్తావు కదా తర్వాత ఏంటో అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు విక్కీ. ఏం చేయబోతున్నావు బావా అంటూ బైక్ ఎక్కుతాడు శౌర్య. శౌర్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి విక్కీ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడుకొని వేదా గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
విక్కీ తనతో మాట్లాడకపోవడంతో కోపంగా బ్యాగ్ తీసుకొని తన స్కూటీ దగ్గరకు వస్తుంది వేద. వేద వెనకనే హిమ కూడా వస్తుంది. వేద ఏమీ మాట్లాడకుండా స్కూటీ స్టార్ట్ చేస్తుంది. హిమ కూడా వేదాతో ఏమీ మాట్లాడకుండా కామ్గా స్కూటీ ఎక్కి కూర్చుంటుంది. హిమ వాళ్ళ ఇంటి దగ్గర హిమాని వదిలేసి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తన బెడ్ మీద బ్యాగ్ విసిరికొట్టి అలానే బెడ్ మీద కూర్చుంటుంది వేద. నేను వెళ్ళి ఎదురుగా కూర్చున్నా కూడా నాతో మాట్లాడలేదు. నేను కావాలని బైక్ ఎక్కలేదని చెప్పినా వినడే. అయినా నేనేదో తన గర్ల్ ఫ్రెండ్ అయినట్టు బిహేవ్ చేస్తున్నాడు. అయినా నా ఇష్టం, ఎవరి బైక్ అయినా ఎక్కుతాను, ఎవరితో అయినా మాట్లాడతాను అంటూ కోపంగా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ కూడా చేయకుండా అలానే నిద్రపోతుంది వేద. పాపం లంచ్ కూడా చేసుండదు వేద. మరుసటి రోజు వేద హిమ కాలేజ్కి వస్తారు. కాసేపటికి విక్కీ శౌర్య వాళ్ళు కూడా కాలేజ్కి వస్తారు. విక్కీ రావడమే వేద వైపు చూస్తాడు. వేద హిమాతో మాట్లాడుతూ ఉంటుంది. విక్కీ వేదాని అలా చూస్తూ వేద పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. విక్కీ వచ్చినప్పటి నుండి తన వైపు చూస్తూ ఉండడం వేద హిమాతో మాట్లాడుతూ అన్నీ గమనిస్తూనే ఉంటుంది. విక్కీ వచ్చింది అలా తన పక్కన కూర్చోగానే నిన్న తనతో మాట్లాడలేదు అనే కోపంతో వేద లేచి రిషి పక్కన కూర్చుంటుంది. వేద అలా వెళ్ళి రిషి పక్కన కూర్చోగానే విక్కీకి కోపం వచ్చి బయటికి వెళ్ళిపోతాడు. విక్కీ అలా కోపంగా బయటికి వెళ్ళిపోవడంతో తొందరపడ్డానా అని అనుకొని లేదులే ఇలానే చెయ్యాలి, లేదంటే పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు అని అనుకొని రిషితో మాట్లాడుతూ ఉంటుంది వేద. శౌర్య కూడా బయటికి వెళ్ళిపోతాడు. రిషి మాత్రం వేద తన పక్కన వచ్చి కూర్చుంది విక్కీని కాదు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. విక్కీ బైక్ పార్కింగ్ దగ్గరికి వచ్చి సిగరెట్ కాలుస్తూ ఉంటాడు. శౌర్య విక్కీ ఎలా ఉన్నాడా అని కంగారుగా విక్కీ దగ్గరికి వచ్చి విక్కీ పక్కన కూర్చొని బాగానే ఉన్నావా బావా అని అడుగుతాడు. శౌర్య వైపు చూస్తూ నాకేం రా, నేను బాగానే ఉన్నాను అంటాడు విక్కీ. అది కాదు బావా, వేద రిషిగాడి పక్కన కూర్చుందని నీ కోపం వచ్చిందా? తనేదో నిన్న నువ్వు తనతో మాట్లాడలేదని కోపంతో అలా చేసింది, నువ్వు తన మీద కోపడద్దు అని శౌర్య చెప్తే, ముందు కోపం వచ్చిన మాట అయితే నిజమే, కానీ ఇప్పుడు లేదు, నేను మామూలుగానే తనతో మాట్లాడదామని అనుకున్నాను, అలానే తనతో తన పక్కన కూర్చున్నాను. కానీ నీ చెల్లికి పొగరు కాస్త ఎక్కువే కదా, వెళ్ళి ఆ రిషిగాడి పక్కన కూర్చుంది. నాకు ఒకటి అర్థమైంది, నీ చెల్లి మామూలుగా చెప్తే వినే రకం కాదు, అయినా నేను తనని ప్రేమిస్తున్నానని అయితే చెప్పను, వేదానే వచ్చి నాకు I love you చెప్పేలా చేసుకుంటాను, చూస్తూ ఉండు అంటాడు విక్కీ. కానీ పాపం బావా ఎక్కువ ఏడిపించకు అని శౌర్య చెప్తే సరేలే పదా అంటూ శౌర్య భుజం చుట్టూ చేతులు వేసి క్లాస్ రూమ్కి వెళ్తారు ఇద్దరు. ఇంకా ఆ రోజు నుండి విక్కీ వేదాతో మాట్లాడు. అలా ఒక వారం రోజులు వేదా కూడా అలానే మాట్లాడకుండా ఉంటుంది మొండిగా. కానీ కొన్ని రోజులు అలా విక్కీ తనతో మాట్లాడకుండా ఉంటే చాలా కష్టంగా ఉంటుంది వేదాకి. తప్పు తనదే, తనే మాట్లాడడానికి వస్తే పెద్ద బిల్డప్ ఇచ్చి వెళ్ళి ఆ రిషి పక్కన కూర్చున్నాను, ఎలా అయినా సరే విక్కీకి సారీ చెప్పాలని వేద విక్కీ దగ్గరికి వెళ్తుంది తనకి సారీ చెప్పి మాట్లాడడానికి. వేద విక్కీ కూర్చున్న బెంచ్ దగ్గరికి వెళ్ళి విక్కీ పక్కనే కూర్చుంటుంది. విక్కీ వేద తన పక్కన కూర్చోగానే విక్కీ లేచి వేరే బెంచ్ పైన కూర్చుంటాడు.
వేద కూడా వెళ్ళి విక్కీ కూర్చున్న బెంచ్లో విక్కీ పక్కనే కూర్చొని, విక్కీ సారీ, నాదే తప్పు, ఇలా నాతో మాట్లాడకుండా ఉండకు, నాకు చాలా బాధగా ఉంటుంది అని వేద అంటుంది. విక్కీ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా లేచి శౌర్య పక్కన కూర్చుంటాడు. వేద మళ్ళీ లేచి విక్కీ దగ్గరికి రావడంతో విక్కీ శౌర్య వైపు చూసి, రే నాకు ఎవరితో మాట్లాడాలని లేదు, ఇంకోసారి నాతో మాట్లాడాలని ట్రై చేస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు కోపంగా. అప్పటికే క్లాస్లో అందరూ తమ వైపే చూస్తూ ఉంటారు. అందరూ అలా తన వైపు చూస్తూ ఉండడంతో కామ్గా తల వంచుకొని వెళ్ళి హిమ పక్కన కూర్చుంటుంది ఏడుస్తూ. విక్కీ వేద వైపు చూస్తూ ఉంటాడు.